Welcome to Rajaneethi. మనకి తెలుగులో ఒక సామెత ఉంటుందండి, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందని. అంటే ఆవు వెళ్ళి చేలో మేస్తుంటే దూడ గట్టు మీద ఏం మేయదు కదా, చేలోకి వెళ్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి తీరు, ఆయన పార్టీ నాయకుల తీరు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో అధికారులను బాగా బెదిరిస్తున్నారు. ఇటీవల ఏముంది, ఓడిపోయినప్పటి నుంచి బెదిరిస్తూనే ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు రకరకాలుగా ప్రలోభ పెట్టో, బెదిరించో, భయపడో తనకిష్టం వచ్చినట్టు చేయించుకున్నాడు. ఇప్పుడు కుదరదు కాబట్టి రూల్ ఆఫ్ లా ప్రకారం యాక్ట్ చేస్తున్న అధికారులని తీవ్రంగా బెదిరిస్తున్నాడు. గతంలో తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడిని బెదిరించాడు, తర్వాత ఇంకా చాలామందిని. అలాగే మొన్న పులివెందులు వెళ్ళినప్పుడు మమ్మల్ని పోలీసులు కేసుల్లో ఇరికించారని చెప్తే, నీకు అదే పోలీసు, అదే సిఐ, అదే డిఎస్పితో సెల్యూట్ కొట్టిస్తానబ్బా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పాడు కార్యకర్తకి. అంటే వాళ్ళని భయభ్రాంతులు చేయటం, సిస్టంలో ఉన్న వాళ్ళని భయభ్రాంతులు చేయటం. ఈ ప్రభుత్వాలు జనరల్గా ప్రజాస్వామ్యంలో ఐదేళ్ళకు ఒకసారి ప్రజల అభీష్టం మేరకు ప్రభుత్వాలు మారుతుంటాయి కాబట్టి ఇది శాశ్వతం కాదు కాబట్టి, అధికార వ్యవస్థ శాశ్వతం ఉంటుంది కాబట్టి మీ తోలు తీస్తా, మీ సంగతి తేలుస్తా అని బెదిరిస్తున్నాడు. ఇవన్నీ ఫాలో అవుతున్నారు నాయకులందరూ కూడా. ఇప్పుడు మొన్న ఆ మధ్య కాకాని గోవర్ధన్ రెడ్డి బట్టలప్పు తీసి కొడతా అన్నాడు నెల్లూరు జిల్లాలో కొంతమందిని పోలీసుల్ని. అలాగే ఇంకా చాలా ఉదంతాలు జరిగినాయి, వాటి మీద కేసులు కూడా లేవు, బుక్ చేయాల. అదే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట. గతంలో ఎలా ఉండేదంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరన్నా అధికారులను విమర్శిస్తే, అధికారులను నిలదీస్తే, లేదా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారని అడిగితే కేసులు పెట్టేవాళ్ళు. విధి నిర్వహణలో అడ్డుకుంటున్నారనో, లేకపోతే దౌర్జన్యం చేశారనో, దాడులు చేశారనో కేసులు పెట్టేవారు. ఇప్పుడు అలాంటి ఉదంతాలు మనకు అసలు కనపట్ల. ఏది జరుగుతూ ఉన్నా కూడా, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నా కూడా. తాజా ఉదాహరణ ఏంటంటే, అనంతపురం జిల్లాలో thopudurthi prakash reddy అని మాజీ ఎమ్మెల్యే, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే, రాప్తాడు తహసీల్దార్ కార్యాలయంలో చొరబడి అక్కడున్న పోలీసుల మీద దౌర్జన్యం చేసి బండబూతులు తిట్టాడు. ఏంటంటే అది ఎంపీటీసీ ఎంపీ ఎంపీపీ ఎన్నికల సందర్భంగా జరిగిన గొడవ ఏదో, వాళ్ళు తన అనుచరులను ఎవరినో బైండ్ ఓవర్ చేశారని పోలీసులను ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. ఈయన మీద కేసు నమోదు కాల. అదే ఆశ్చర్యంగా ఉంది. అదే గత ప్రభుత్వంలో ఉంటే ఈ పాటికి ఇంకో ఐదారు కేసులు పెట్టేవాళ్ళు అతని మీద. ఇంకో విషయం ఏంటంటే, ఆ జిల్లా సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న అనే ఆవిడ వన్ సైడెడ్గా ఉన్నారు, వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ఎపిసోడ్లో, ఈ రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన ఎపిసోడ్లో వైసీపీ కార్యకర్తలు జిలెటిన్ స్టిక్స్, వేట కొడవళ్లతో దొరికితే తెలుగుదేశం కార్యకర్తలకి వైసీపీ కార్యకర్తలకి ఒకే సెక్షన్ కింద కేసు నమోదు చేయమని కింది స్థాయి అధికారులను ఆదేశించారన్న ఆరోపణలు ఉన్నాయి ఈ ఎస్పీ మీద.
దీని గురించి విలేకరులు ప్రశ్నిస్తే ఇంకా మేమెందుకు మా డ్యూటీలు మీరు చేయండి అని విలేకరుల మీద కూడా నోరు బారేసుకున్నారనేది ఒక సమాచారం. ఒక విలేకరు స్వయంగా చెప్పారు నాతో. అంటే బాధ్యతాయుతమైన ఎస్పీ పోస్టులో ఉండి కూడా ఒక రాజకీయ పార్టీని వెనకేసుకొస్తున్నారు. ఈవిడే కాదు, చిత్తూరు జిల్లా ఎస్పీ కూడా అలాగే ఉన్నారు. చాలామందిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళని ప్ర వీళ్ళని ఇలాగే కంటిన్యూ చేస్తే ఏమవుతుందంటే తెలుగుదేశం శ్రేణుల ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. ఇవాళ ఈ thopudurthi prakash reddy అనే అతను ఐదేళ్లలో చేయని అరాచకం లేదు. రియల్ ఎస్టేట్ దందాలు, భూ కబ్జాలు, మట్టి దందాలు, బలవంతపు వసూళ్లు, అసైన్డ్ భూములు లాక్కోటాలు, ఇవన్నీ ఆయన మీద ఉన్న ఆరోపణలు. జాకీ అనే పెద్ద కంపెనీ, ఒక అండర్వేర్ తయారు చేసే కంపెనీ, ఆ కంపెనీని పదిహేను కోట్లు కమిషన్ అడిగాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ కమిషన్ ఇవ్వలేక వాళ్ళు వెళ్ళిపోయారు. తరలిపోయిన మాట వాస్తవం. అలాగే ఇంకా చాలా కంపెనీలు, ఇవన్నీ గత ఐదేళ్లలో ఆయన సాగించిన అరాచకాలు. అట్లాగే రాక్రీట్ అని ఆయన ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ పేరుతో జగనన్న ఇళ్ళు నిర్మించారు. ఈ ఇళ్ల నిర్మాణం నాసిరకంగా జరిగింది, అవకతవకలు జరిగాయి, అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద విచారణకు ఆదేశించింది. ఈ విచారణ ఏడు నెలలుగా కొనసాగుతూ ఉంది. ఇన్ని పెట్టుకొని అతను పోలీసుల మీద ఆ రకంగా దౌర్జన్యం చేశాడంటే కారణం ఏంటంటే మేము తగ్గలేదు, మేము ఇంతే ఉన్నాం అనే ఒక సందేశాన్ని వైసీపీ కేడర్కి పంపుతున్నాడు. ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత కేడర్లో ఒక రకమైన దైన్యం వస్తుంది, ధీమా తగ్గిపోతుంది. దాన్ని ఇచ్చేయటానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పై స్థాయిలో ఒక నాయకుడు చేస్తూ ఉంటే ఆయన ఫాలో అవుతున్నారు వీళ్ళంతా. అలాగే Duvvada Seenu, Duvvada Seenu current bill కట్టలా, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా ఉండి మూడు నెలలుగా కరెంటు బిల్లు కట్టకపోవడం సిగ్గుచేటు ఒకటి. ఇంకా అంతకంటే సిగ్గుచేటు ఏంటంటే ఆ కరెంటు బిల్లు కట్టలేదని కనెక్షన్ కట్ చేశారు. కనెక్షన్ కట్ చేసినప్పుడు సరే ఏదో మా వాళ్ళు చూడలేదు కడతారులే అని చెప్పి మాట్లాడుకుని కట్టేసేయాలి. కానీ విద్యుత్ శాఖ ఏఈకి ఫోన్ చేసి మురళీమోహన్ రావు అని ఆయనకి నీ తోలు తీస్తా, నీ సంగతి తెలుస్తా, నువ్వు టెక్కల్లో ఎట్లా పని చేస్తావో చూస్తారని బండ బూతులు తిట్టాడు. నువ్వెవరితో పెట్టుకుంటున్నావో తెలుసా, దువ్వాడ సీన్ అనే హీరోతో పెట్టుకుంటున్నావు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఈ ఇష్యూలో కూడా కేసు నమోదు కాల. బహుశా అతను ఎందుకు మనకు వచ్చిన గొడవ, తిడితే తిట్టాడు అని భయపడి ఉండొచ్చు, దళిత ఉద్యోగి అతను. సో ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇవన్నీ మంచి సిగ్నల్స్ కాదు. సో వీళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. తోక జాడిస్తే తోకలు కత్తిరించేట్టు కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇదే పనిలో ఉంటాడు. ఆయన ఎక్కడ బయటకు వచ్చినా, పర్యటనకు వచ్చినా, లేదా ప్రెస్ మీట్లో కూర్చున్నా ఎవరో ఒకరిని భయభ్రాంతులు చేసే పని చేస్తూనే ఉంటాడు. ఆయన్ని ఫాలో అవ్వాలని కొంతమంది నాయకులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా నోరెత్తకుండా వీళ్ళ మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.